Welcome to RRR news Telangana.
వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు భరోసా కార్యక్రమంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల వడ్లను కొనుగోలు చేసిన వెంటనే క్వింటాలకు 500 రూపాయల బోనస్తో కలిపి నగదును రైతు ఖాతాలో వేశామని, ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా కింద ఏడాదికి ఎకరాకు 12,000 రూపాయలు, రైతు కూలీలకు కూడా ఏడాదికి 12,000 రూపాయలు ఇవ్వబోతున్నామని, రైతు బీమా పథకం అమలు చేస్తున్నామన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పటికీ జనవరి 26 నుండి కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కోసం సర్వే నిర్వహించి ఇచ్చి తీరుతామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిందని, అవినీతి కేసుల నుంచి ప్రజల దృష్టి మలచడానికే నిరసన కార్యక్రమాలు చేస్తున్నారని మండిపడ్డారు. రైతు బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారన్నారు. RRR news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
ఇవి మేము రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సందర్భంగా మేమందరం ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేస్తా ఉన్నాం. అయితే ఈరోజు మన రైతు భరోసా మీకు అందరూ కూడా తెలుసు. మనం మాట ఇచ్చినాం. మనం అధికారంలోకి వచ్చినాక వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎగ్గొట్టిన రైతు భరోసా పైసలు కూడా దాదాపు 7,000 కోట్ల రూపాయలు రైతు భరోసా మనం వచ్చిన వెంబడే రైతు బంధు పైసలన్నీ కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. జనవరి 26వ తారీఖు నుంచి 6,000 రూపాయలు ఎకరాకు 6,000 రూపాయల రైతు భరోసా పైసలు కూడా రైతులకు పండించిన అంటే సాగు చేస్తున్న పొలాలకు ఇవ్వాలనేది మన ఆలోచన. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే రైతు భరోసా రైతు బంధు ఇచ్చారో ఆ రైతు బంధు మీకు తెలియాలి, కొండలకు గుట్టలకు లేఅవుట్లు చేసిన ప్లాట్లలో భూములలో కూడా వాళ్ళు రైతు బంధు ఇవ్వడం వల్ల దాదాపు మన పైసలు, ప్రభుత్వం పైసలు అంటే మన పైసలే, దాదాపు 20,000 కోట్ల రూపాయలు కొండల గుట్టల కూడా రైతు బంధు ఇచ్చి మన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన దుర్మార్గులు బీఆర్ఎస్ వాళ్ళు. ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు, నిన్న రైతు భరోసా మీద నిరసన కార్యక్రమాలు చేసింది. వాళ్ళు రైతుల మీద ప్రేమతో కాదు నిరసన కార్యక్రమాలు చేసింది. అక్కడ దొంగతనం చేసిన కేటీఆర్ వాళ్ళ నాయకుడు మన పైసలు, మన ప్రభుత్వం పైసలు వేరే దేశాలకు తరలిస్తే ఏసీబీలు పిలిచి విచారణ చేస్తుంటే ఆ విచారణ అంతా కూడా ప్రజలకు తెలుస్తుందని ఆ మళ్ళీ అంటే ప్రజల ప్రజలను మళ్ళా ఆ విషయాన్ని తప్పుదో పట్టించడానికి, ఆ విషయాన్ని మభ్య పెట్టడానికి, ఆ విషయం జనాలకు తెలియవద్దని ఏదో తూతు మంత్రంగా నిరసన కార్యక్రమాలు చేశారు. నిన్న నిరసన కార్యక్రమాలు చూస్తే, నేను ఈరోజు పేపర్లో చూసినా, వాట్సాప్లలో చూస్తే ఒక్కొక్క దగ్గర 10 మంది, 5 మంది వాళ్ళ కార్యకర్తలు తప్ప ఒక్క రైతు కూడా పాల్గొనలేదంటే ఒకసారి ఆలోచన చేయండి. నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ ఉన్న రైతు కుటుంబాలకు కానీ ఈ కార్యక్రమాన్ని వింటున్నా చూస్తున్నా, మన రైతు బిడ్డ, మన పాలమూరు ముద్దు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా మన ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు కాబట్టి ఆయనకు సహకారం అందిద్దాం, ఆయనకు అండగా ఉందామని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు రైతులకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తా ఉన్నాం, ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా నెరవేరుస్తా ఉన్నాం. కానీ టీఆర్ఎస్ వాళ్ళు, ముఖ్యంగా బీజేపీ వాళ్ళు ఇద్దరు ఒకటై మళ్ళా మనల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం, తప్పుడు ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అట్లాంటి దుర్మార్గులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. రైతులకు తెలిసి ఇక్కడ ఉన్న రైతులకు కల్లాల కాడికి వచ్చి ఒడ్లు కొనుక్కొని ఒడ్లు తీసుకున్న తర్వాత కొన్న వెంబడే, కొన్న 3 రోజుల్లోనే రైతుల అకౌంట్లలో పండించిన పంటకు డబ్బులు మద్దతు ధర వేసినాం. మద్దతు ధర వేసిన 1-2 రోజులలోనే బోనస్ 500 రూపాయలు, క్వింటాలకు 500 రూపాయల బోనస్ వేసినాం. ఈరోజు మనం ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా తెలుసు, ఒక్కొక్క ఎకరాకు దాదాపు 12,000, 13,000 రూపాయలు ఓన్లీ బోనస్ రూపకంగా రైతులకు లాభం చేకూరిందని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అది మనం ఇచ్చిన హామీ, రైతులకు మనం మాట ఇచ్చినాం. ఎన్ని ఇబ్బందులున్నా మీ రుణాలు మాఫీ చేస్తాం, మీకు సన్న ఓట్లకు బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పిన విధంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1 కోటి అంటే 1080 కోట్లు, 1080 కోట్ల రూపాయలు ఓన్లీ బోనస్ రూపకంగా రైతులకు ఈరోజు మాఫీ చేస్తామని చెప్పి రైతులకు వారి అకౌంట్లలో వేసినామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు పంట బీమా, గతంలో బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉంటే పంటలకు బీమా వర్తించలేదు, ఓన్లీ రైతు బీమా ఒకటే ఇచ్చారు. కానీ మనం రైతు బీమాతో పాటు ఈరోజు పంటలకు కూడా బీమా సౌకర్యాన్ని కల్పిస్తూ దాదాపు 1455 కోట్లు ఓన్లీ పంటల బీమాకు చెల్లించడం జరిగింది. అదే కాకుండా పంటలు నష్టపోతే మొన్న అకాల వర్షాలకు చాలా మంది పంటలు నష్టపోయారు. అక్కడక్కడ పంటలు నష్టపోయిన రైతులకు ఎక్కడైతే ఎకరాకు 10,000 రూపాయల చొప్పున నష్టపరిహారం కూడా చెల్లించడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అవి కూడా దాదాపు ఒక 1500 కోట్ల, ఒక 100 కోట్ల రూపాయలు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎక్కడైతే పంటలు నష్టపోయినాయో ఎకరాకు 10,000 రూపాయల చొప్పున రైతుల అకౌంట్లలో వేసినాం. టీఆర్ఎస్ వాళ్ళు దాన్ని పెద్ద ప్రచారం చేసుకుంటా ఉంది. కానీ ఈరోజు రైతు చనిపోయిన 5 రోజులలోనే వాళ్ళ అకౌంట్లలో 5 లక్షల రూపాయలు జమ చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇదే కాదు, ఈరోజు ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ఈరోజు ఎరువుల మీద సబ్సిడీ ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. తప్పకుండా తొందరలోనే ఎరువుల మీద, పనిముట్ల మీద కూడా సబ్సిడీస్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. మొన్ననే స్ప్రింక్లర్స్ చాలా మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. కొత్తగా స్ప్రింక్లర్స్ వచ్చినాయి. ఈ వారం 10 రోజులలో రైతులకు అవసరమైన స్ప్రింక్లర్స్ కూడా ఇవ్వబోతా ఉన్నాం సబ్సిడీ మీద అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నాం.